నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరం గాంధీనగర్ నగర పాలక ఉన్నత పాఠశాలలో 7వ తరగతి విద్యార్థి అభినయ వాలీబాల్ జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయి నేపాల్లో జరగబోవు వాలీబాల్ కు ఎంపికైన సందర్భంగా అభినయ విద్యార్థికి కృతజ్ఞతలు తెలియజేసిన పాఠశాల హెడ్ మాస్టర్ పుష్పారాణి. పుష్పారాణి మాట్లాడుతూ జూలై నెల 4 తేదీన స్కూల్ హెడ్ మాస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరిస్తున్నానని, తమ స్కూల్ విద్యార్థి క్రీడల్లో జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయిలో ఎంపిక కావడం చాలా ఆనందంగా ఉందని, పాఠశాల విద్యార్థులకు క్రీడా రంగాల్లో ప్రోత్సహించిన పెట్ మాస్టర్ ప్రసాద్ గారికి తమ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
హలో.
పుష్పకుమారి సార్. నేను గాంధీనగర్ స్కూల్లో నిన్న 4వ తేదీ, పోయిన నెల 4వ తేదీ ఇన్ఛార్జ్ తీసుకున్నాను సార్. మేడం గారు రిటైర్డ్ కావడం వల్ల నేను వచ్చిన నుంచి మా స్టూడెంట్స్ని బాగా వృద్ధిలోకి తెచ్చి తీసుకొస్తాను అని నేను విన్నవించుకుంటున్నాను సార్. ఇప్పుడు క్రీడా పోటీలలో ఈ అబ్బాయి జిల్లా స్థాయి నుంచి నేషనల్ స్థాయికి వెళ్ళి ఇప్పుడు అక్కడ నేపాల్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాడు సార్. ఇతన్ని మామూలుగా శిక్షణ ఇచ్చింది ప్రసాద్ సార్. ప్రసాద్ సారు పొద్దున 6 నుంచి 8 వరకు సార్, మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి 6 వరకు సార్. మంచి శిక్షణ ఇచ్చి మా స్కూల్కి అభివృద్ధి ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్. నా తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. అబ్బాయి, నీ పేరు చెప్పు నాన్న.
అభినయ్.
Abhinay sir, 7th class section, 7th class.
Farmers.
వీళ్ళ తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు సార్, సహకరించినందుకు మా స్కూల్కి. నేను నా పూర్తి సహకారం ఉంటుందని విన్నవించుకుంటున్నాను సార్.
నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను ఈ ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాను. ఇది డిస్టిక్ లెవెల్లో ఆడాను. ఈ విజయవాడ నందిగామలో ఆడాను. అక్కడ గోల్డ్ మెడల్ సాధించి నేషనల్కి రాజస్థాన్లో ఆడాను. అక్కడ గోల్డ్ మెడల్ సాధించి ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాను. నాకు కోచ్ ఇచ్చిన సార్ ఈ ప్రసాద్ సార్ అండ్ మా మేడం హెచ్ఎం మేడం సపోర్ట్గా ఉంది. అది వాళ్ళకిద్దరికి నేను నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా.